హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగా ఆకలేసినప్పుడు మనకు నచ్చిన ఫుడ్ తినాలని ప్రతి ఒక్కరికి అనిపించది. అలాగే నేనైతే ఈరోజు బాగా ఆకలి వచ్చింది, అందుకే KFC ఆర్డర్ చేసుకోవాలనుకున్నాను. అంతో ఇంత చదువుకున్నాం కదా, ఆర్డర్ ఇచ్చుకుందాము KFC అని చెప్పి సెల్లో అయితే బాగానే ట్రై చేశాను. నా వల్ల అయితే కాలేదు.
అప్పుడే
అర్థమైంది నా చదువు సంతక పోయిందని చెప్పి.
అలాగని
అలాగని గమ్మునైతే ఉండలేను, ఆకలి అయితే దంచేస్తుంది. ఖచ్చితంగా KFC అయితే ఈరోజు తినాలి అనిపించి కువైట్ ఆమె కూతురికైతే ఫోన్ చేశాను. నాకైతే ఆర్డర్ ఇవ్వటం తెలీదు, నేనైతే సెల్లో ట్రై చేశాను, నా వల్ల అయితే కాలేదు, ప్లీజ్ నాకైతే ఆర్డర్ ఇవ్వు అని అని చెప్పి ఫోన్ చేశాను.
కువైట్
అమ్మ కూతురికైతే నేనైతే రిక్వెస్ట్ చేశాను ఆర్డర్ ఇవ్వమని KFC. సరేనని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ముందే చెప్పాను డబ్బులు నేనే ఇచ్చాను వాళ్ళు వచ్చినాక అని చెప్పాను. కానీ ఆమె ఏం చేసిందంటే ముందుగానే పే చేసింది ఆన్లైన్లో.
ఆర్డర్
వచ్చిన తర్వాత ఆమె అయితే ఫోన్ చేసి బయట ఆర్డర్ ఉంది తీసుకో, డబ్బులు అయితే ఇవ్వకు, నేనైతే ఆన్లైన్లో పే చేశాను అని చెప్పింది. Thank you అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేశాను. తర్వాత అయితే ఆ బాక్స్ చూసుకుంటే నేనైతే చెప్పింది ఐదు లేదా ఆరు పీసులు అయితే చెప్పాను. ఆమె అయితే ఏకంగా పన్నెండు పీసులు అయితే ఆర్డర్ చేసింది. అన్ని చికెన్ పీసులు తినటం మన వల్ల అయితే అయ్యే పని కాదు. అందుకే ఇక్కడ నాతో పాటు ఉండే వాళ్ళకైతే ఆస్తి పంపకాలు చేసినట్టయితే పంపకాలు అయితే చేశాను. నాతో పాటు ఇక్కడే ఉండే వాళ్ళకైతే ఆడవాళ్ళకైతే నేనైతే ఇచ్చేటప్పుడు వీడియో అయితే తీశాను. మగవాళ్ళకైతే ఇద్దరికైతే ఇచ్చాను, బయట ఇచ్చాను. అది ఖైమాలో పనిచేసే వాళ్ళకి. వాళ్ళకి ఇచ్చేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే ఈ వీడియో కూడా నేను తీసేదాన్ని కాదు. ఎందుకంటే వాళ్ళ డబ్బులతో పెట్టి నాకు ఆర్డర్ ఇచ్చి తెప్పించినప్పుడు కనీసం వాళ్ళకు తెలియాలి కదా అంతా నేనే తినలేదమ్మా అని. Please don't forget to subscribe.